హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే వచ్చేసాను. ఈ రోజుతో ఈ వీడియో అయితే లాస్ట్ కాబట్టి సో గివ్ అవే అయితే ఖచ్చితంగా నేను ఈ వీడియో కూడా సారీ దాన్ని ఏమంటారు యాడింగ్ అయితే చేస్తానండి. బ్యూటిఫుల్ జార్జెట్ సారీ మొత్తం అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీతో ఇలా ఇచ్చేసారు. కింద వచ్చేటికి ఒరిజినల్ మనకి బ్యాంగిల్స్లో వేస్తారు చూడండి, అలాంటి స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా చాలా హైలైట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ సారీస్. సో ఇంకోటి ఏంటి అంటే ఇవన్నీ కూడా స్కిప్ చేయకుండా చూస్తే వీడియోలో ఏమేమి కలెక్షన్ ఉన్నది అన్నది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందండి. And beautiful black back side వచ్చేసరికి బ్యూటిఫుల్గా ఇలా ఇచ్చారు. నెక్ అయితే సింపుల్గా ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే ఇలాగ డిజైన్ అయితే ఇచ్చారు. Maroon and black colour combination అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of triple nine అండి, triple nine. And video skip చేయకుండా చూడండి, వీడియోలో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది, మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ జార్జెట్ మొత్తం Swarovski stone and lace concept ఇచ్చారు. అండ్ జాకెట్ ఒకటి ఇచ్చారండి. బ్లౌజ్లో శారీలో వచ్చేటటువంటి జాకెట్ ఎట్లానో ఉంది, అది కాకుండా అడిషనల్గా ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అయితే ఈ శారీస్కి అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా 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 బాగున్నాయి. అండ్ మనకి ఇది వచ్చేసరికి థర్టీ ఎయిట్ సైజ్ దాకా వస్తుంది. ప్రజెంట్ ఇది థర్టీ టూ ఉందండి, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ దాకా వస్తుంది. హ్యాండ్స్ లేవు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే శారీలో పీస్తో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే. హ్యాండ్స్ లేవండి. డిజైనర్ పీసెస్ బ్లౌజెస్ అయితే వచ్చాయి ఈ శారీస్కి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. Only for the price of triple nine. మీరు బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఉంటుందండి. ఒకవేళ మిస్టేక్ హ్యాండ్స్ లేవు కాబట్టి ఒక ఆరేడు వందలు కన్ఫర్మ్ ఉంటుంది. ఎందుకంటే మొత్తం చికెన్ కారీ వర్క్ అండి, చాలా వర్క్ చాలా హెవీ ఉండే. మనం యూజ్ చేయకపోయినా మన పిల్లలకి కూడా యూజ్ అవుతుంది అనమాట. బ్లౌజ్ అనేది వీ నెక్ అయితే ఇచ్చారు, బ్యాక్ హుక్ ఇచ్చారు, వీ నెక్ అయితే ఇచ్చారు. Only for the price of triple nine అండి. పికాక్ బ్లూ కలర్ ఒకటైతే అవైలబిలిటీలో ఉంది.
టీ పెట్టు.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి ఇది కూడా మనకి జిమ్మిచూలో అసలు ఎంత బాగుంది అంటే అసలు టాజిల్స్కున్న కవర్స్ కూడా ఓపెన్ అయితే చేయలేదండి. ఆనియన్ కలర్ చూసారు, షిమ్మర్ అనమాట. So beautiful concept, lace concept అయితే ఇచ్చారు శారీకి. శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారండి. శారీ అంతా కూడా మీకు చెక్స్ అయితే వచ్చాయి. కొన్ని వాటికి ఏంటంటే హ్యాండ్స్ వచ్చింది. ఇది బ్లౌజ్కి చూడండి ఎంత హెవీ ఇచ్చారంటే బ్లౌజ్. ఇది కాదనుకుంటండి. సో దీనికి వచ్చేటడికి ఇదిగోండి, ఇది బ్లౌజు. హ్యాండ్స్ కూడా వచ్చాయి, చక్కగా హ్యాండ్స్ కూడా వచ్చాయి. దీనిలో శారీలో బ్లౌజ్ లేకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే వీటికి హ్యాండ్స్ వచ్చాయి కాబట్టి చక్కగా యూస్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ థర్టీ ఎయిట్ దాకా సైజ్ నుంచి ఫార్టీ దాకా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా డోరీ అయితే ఇచ్చారు. Only for the price of triple nine. Sari with blouse triple nine అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి ఈ చీ ఆ చీర ఉండాలి కదా, నాకు కింద ఉంది ఆ చీర. అండ్ ఇంకొకటి అండి, dark grape juice colour. And దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీకి కూడా మీకు బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా స్వరోస్కి స్టోన్ అయితే ఇచ్చారు. శారీలోను బ్లౌజ్ వచ్చింది అండ్ విడిగా కూడా బ్లౌజ్ వచ్చింది. నేను చూపిస్తాను అది కూడా. శారీలోను బ్లౌజ్ ఇచ్చారండి, విడిగా కూడా బ్లౌజ్ ఇచ్చారు. వీడియో స్కిప్ చేయకుండా చూడమని చెప్తున్నాను అందుకనే. శారీ వచ్చేటికి ఇలాగ Swarovski stone original georgette with lace concept అయితే ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేటికి హ్యాండ్ లేవండి, హ్యాండ్స్ లేవు దీనికి. సో ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ లేవు, ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది మీకు బ్లౌజ్ అనేది. శారీలో బ్లౌజ్ ఉంది అండ్ అడిషనల్గా ఇది ఒక బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ డార్క్ పర్పుల్ కలర్ అండి. చాలా అంటే చాలా డార్క్ పర్పుల్ కలరు. అండ్ దీనికి కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. అండ్ అదే విధంగా బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేటికి దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు బ్లౌజ్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి Jimmy Choo sari, single pieces are available అండి. దీనికి నార్మల్ బ్లౌజే ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలాగా Swarovski stone and pink combination అయితే ఇచ్చారు. పేస్టల్ గ్రీన్కి పింక్ కాంబినేషన్, ఒరిజినల్ రా సిల్క్లో బ్లౌజ్ ఇచ్చారండి. యాక్చువల్గా బ్లౌజ్ తీసుకోవాలంటే మీకు టూ ఫిఫ్టీ ఉంటుంది, టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది అండి. ఒరిజినల్ క్వాలిటీ అండి, మీకు క్వాలిటీ ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. సో దీనికి ఇలాగ ఇచ్చారనమాట. అన్స్టిచ్డ్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో త్రిబుల్ నైన్ వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ ఆర్గంజా మీద మనకి మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. ఒరిజినల్ ఆర్గంజా మీద మనకి మీనా వీవింగ్ అండి. ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుంది. సో ఇది వచ్చేటికి మీకు శారీ. సో ఇది వచ్చేటికి మీకు పళ్ళు పట్టు అండి. శారీకి టాజిల్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేటికి మనకి మల్టీ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. ఆర్గంజా మీద మీకు మల్టీ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. సో బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ అంటే the best ప్రైస్కి అయితే మీకు ఈ పూట శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. సో మొత్తం శారీ అంతా ఈ విధంగా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చినప్పటికి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్, హ్యాండ్స్కి వచ్చేటికి మీకు బార్డర్. ఓకేనా, ఇది ఒకటి. అండ్ ఇందులో టిష్యూలు కూడా ఉన్నాయి, అడుగుని చూడండి. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోకుండా తీసుకోండి అండి. సో దీని ప్రైస్ వచ్చేటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. అంటే ఇది ఆర్గంజా are warm silk అనే డౌట్ ఉండే కాబట్టి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇది. ఓకేనా, only for the price of fifteen hundred అండి. Pink sari, pure handloom tissue అండి, విత్ మల్టీ మీనా వీవింగ్ అయితే వచ్చింది. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్యూర్ టిష్యూ అండి. మీకు పట్టు శారీ షాప్లోకి వెళ్ళినా కూడా చీర ఈజీ టు ఈజీగా ఐదు వేలు పైన ఉన్నటువంటి శారీ అండి. ప్యూర్ టిష్యూ అనమాట. టిష్యూ మీద మల్టీ మీనా వీవింగ్ వచ్చింది. Seventeen fifty rupees, single pieces are available. Only single pieces are available అండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇందాక మీరు పింక్ చూసారు కదండి, అందులోనే పికాక్ బ్లూ కలర్. దీని ప్రైస్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడే. ఎందుకంటే ఇది వామ్ సిల్క్ are organza, నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. మళ్ళీ మేము ఒకటి చెప్పి ఒకటి ఇవ్వడం కరెక్ట్ కాదు కాబట్టి మీకు ఓపెన్గా నేను చెప్తున్నాను. అండ్ కన్ఫ్యూజ్డ్గా ఉంది, రెండు ఒకలానే ఉన్నాయి ఇంచుమించు, బట్ ఎందుకైనా మంచిది అని. Only for the price of fifteen hundred అండి. And next one beautiful original organza అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీ చూడండి ఎంత బాగుందో.
ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనుకున్న వాళ్ళు తీసుకోవద్దండి, బట్ ట్రాన్స్పరెంట్గా ఉన్న ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే చాలా ప్రైస్ నడుస్తుంది, చాలా ప్రైజులు కూడా ఉన్నాయి ఇవి బయట వచ్చేటప్పటికి మీకు. అదేవిధంగా సో బ్లౌజ్ కూడా చాలా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసరికి brocade style blouse one metre width అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా అయితే ఇచ్చారు. Only for the price of fifteen hundred అండి. Light pastel blue, sky blue కలర్లో లైట్ షేడ్ అనమాట. సింగిల్ పీసెస్ are available అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ, ఓకేనా? Fifteen hundred only. Fifteen హండ్రెడ్లో మీకు త్రీ పీసెస్ చూపించాను, సెవెంటీన్ ఫిఫ్టీలో వన్ పీస్ చూపించాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి ఇవన్నీ వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మంచి కలెక్షన్ అనేది చూడొచ్చు అండి మీరు. ఇది వచ్చేసరికి ప్యూర్ చినాన్ జార్జెట్, చినాన్స్ అనమాట, చినాన్ జార్జెట్స్. సో మొత్తం అంతా కూడా మనకి శారీ అంతా కూడా చికన్ కారీ వర్క్ అయితే ఇస్తారండి. శారీ అంతా కూడా ఇలా వర్క్ అనేది వస్తుంది మీకు, ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వస్తుంది. మోకాళ్ళ నుంచి కిందకి సింపుల్ వర్క్ వస్తుంది. ఇవన్నీ టూ ఫైవ్ నుంచి టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ దాకా తీసుకుని ఉంటారు నాకు తెలిసి, ఎందుకంటే అంత ప్రైస్ ఉన్నటువంటి శారీస్ అండి ఇవి. టుడే వచ్చేటప్పటికి మీకు very reasonable price, only for the price of fourteen double nine అండి. ఇందులో ఒక ఫోర్ ఒక ఫైవ్ సిక్స్ శారీసే ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారండి. పళ్ళు అనేది షార్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకి. కనకాంబరం కలరు, ఆరెంజ్ కలరు, అలాగా మిక్స్లో పింక్, అట్లా మిక్స్లో సూపర్గా ఉందండి శారీ. ఖచ్చితంగా ఈ సమ్మర్లో మనం గ్రాండ్ శారీస్ కావాలి, ఎండకు కదా కొంచెం ఇరిటేట్ రాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎక్స్పెషల్లీ ఇలాంటి శారీస్ తీసుకోండి. ట్రస్ట్ మీ, చాలా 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 బాగుంటాయి. ఎందుకంటే సూపర్గా ఉంది శారీ, క్లాత్ కానీ క్వాలిటీ కానీ అంత బాగుంది. అండ్ మనకి ఇది వచ్చరికి బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్, అంటే ఏం లేదు, ఇలాగ వీవింగ్తో ఇలా ఇచ్చారు. శారీ అంతా కూడా orange, green, lemon yellow, pink కాంబినేషన్లో చక్కగా మనకి స్మోక్ డిజైన్ లాగా ఇచ్చారు అనమాట. అంటే స్ప్రే డిజైన్ లాగా ఇచ్చారు. బాగుంది, రౌండ్స్ డిజైన్స్తో చాలా బాగుంది. Chinon georgettes and pink and lavender colour అండి. కలర్ అయితే సూపర్గా ఉంది, pink and lavender colour. And blouse అనేది మనకి ఇలా ఇచ్చారు. ఇదే బ్లౌజ్ అయితే వచ్చింది మనకి. బ్లౌజ్ బాగుంది, ఫుల్ ఆఫ్ వర్క్ అనేది నడుం వరకు ఫుల్ వర్క్ వస్తుందండి. మోకాళ్ళ నుంచి కిందకి బార్డర్ కాన్సెప్ట్ లాగా వర్క్ అనేది ఇస్తారు. అండ్ ఇది వచ్చరికి sky blue colour, grey colour, mixed colour అండి ఇది కూడా. అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మరింత స్టాక్ అయితే లేదు కాబట్టి కొంచెం తొందరగా బుకింగ్ అనేది చేసుకోండి. బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఇది నేను వీడియో పెట్టను, ఎందుకంటే ఇది నేను ఉంచేసుకుంటాను. ఈ సమ్మర్కి ఎక్కడికన్నా అకేషన్కి వెళ్ళాలన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మంచి పింక్ అండ్ ఆరెంజ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రైస్కి మళ్ళీ ఇది కొనాలన్నా నేనైనా కొనలేను. అండ్ ఇది వచ్చరికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది sari. Green and blue colour కాంబినేషన్లో సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, pink and orange colour, light కనకాంబరం కలరు పింక్ అనమాట. ఇది ఎలా వచ్చింది అంటే శారీ ఫుల్ ఆఫ్ వచ్చేటప్పటికి మనకి ఇలా లహరియా ప్యాటర్న్ వచ్చిందండి. రిమైనింగ్ అంతా కూడా మనకి చిన్న చిన్న డాట్స్తో జరీ బుట్టీస్ అయితే ఇలా ఇచ్చారు. అండ్ కట్టు చెంగు వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇది కట్టు చెంగు.
ఇది వచ్చేటప్పుడు కట్ చేయండి. ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ పార్ట్. ప్రైజింగ్ వచ్చేటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి అన్ని స్కిప్ చేయకుండా చూస్తే ఏ కలెక్షన్ ఏమున్నా అనేది మీకు ఐడియా వస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడమని చెప్పాము. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఏ టైం అయినా కూడా గివ్ అవే ఉంటుందండి, డెఫినెట్గా అనౌన్స్ చేస్తాను. షార్ట్ అయినా పెడతాను కన్ఫామ్గా, ఎవరిని డిసప్పాయింట్ చేయండి. ఇవి కూడా యాడింగ్ చేసేద్దామని చెప్పేసి నేమ్స్ కోసం వెయిటింగ్ అంతే. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.